అబ్బబ్బబ్బబ్బా, పేపర్ చూడంగానే ఇరాం లేని వానలు, చెరువులు కుంటలు నిండినాయట. నిండితే ఏం చేయమంటున్నావు? మా పత్తి చేను సుధా ఆగమైపోతుంది. పీకుదామంటే కూలోళ్ళు వత్తలేరు. సరే కానీ ఏం చేస్తుందో ఈమె. రజనీ ఉన్నా? అబ్బబ్బబ్బా, వరి వరినా నోరు పోవాలి కానీ నువ్వు అనేది లేదు, ఉత్తరిచ్చేది లేదు. బాగానే ఉంది నీతో ముచ్చట. అయినా నువ్వు ఎట్టెళ్ళలో నాకు తెలియదా? వింటున్నావా? రాధమ్మ కూతురు సీరియల్లో పాపం అక్షరకు లారి గుద్దిందటనే. గా ముచ్చట చెప్తానే పిలుస్తున్నా నిన్ను. వింటున్నావా ముచ్చట?
అయ్యయ్యో ఎంత పనాయే, ఆ లారీ పలారు వచ్చేది రాను. దేవుడా, నా అక్షరకైతే ఏం కావద్దు. నా అక్షర నెత్తిలా నాలుగు ఇత్తులు పడ్డ సంధి రామగోస పడుతుంది. చిన్న కట్టం కాదు, ఎవరి కండ్లు పడ్డాయో ఏమో, వాళ్ళ కండ్లల్లో మన్ను పోయా.
అబ్బబ్బబ్బబ్బా, మొగుడు అంటే ఏం లిప్టికే రజని. అబ్బబ్బబ్బబ్బా,
అది లిప్స్టిక్ కాదండి, మొగుడంటే రెస్పెక్ట్.
అబ్బో, సీరియల్ అనగానే సిట్టుకుని వత్తివి. సీరియల్కు సీరియల్కి ఇచ్చిన ప్రేమ మొగునికి ఏరా మీరు? అబ్బబ్బబ్బో, ఇచ్చంత్రాల మొగుడు అత్యంతలు ఎత్తే ఏరుకొని బిక్కిందట. గట్లుంది నా పని.
ఇగో చీరలు చీరలని చీరల జోలు తీయకు. ఒక్కనాడన్న నాకు చీర కొనిచ్చిన ముఖమేనా నీది? నా అవ్వగారు రెక్కలు చల్లగుంటే నాకు బొచ్చడు చీరలు. మొన్న బోనాల పండుగ ఒక చీర కొనవన్నా కొన్నవా? ఇంకా ప్రేమ ఉండదు అట్లా నా మీద ప్రేమ.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎట్ట నేర్చిన ఈ మాటలు నువ్వు? నా సామి రంగా, నిజంగా చెప్తున్నా, నీ వంట పుట్టలేవి. నిన్ను పెళ్లి చూపులకు వచ్చినప్పుడు, నిన్ను నేను మెచ్చినప్పుడు గడియ రికా లేకుండా ఫోన్ చేస్తావు. ఆఖరికి నువ్వు బువ్వ తింటప్పుడు కూడా నేను బువ్వ తింటున్నా అని చెప్పినావు. ఆ ప్రేమ లేదే ఇప్పుడు ఎంత చెప్పినా.
వా వా పెళ్ళైన కొత్తలా జోరే వేరు, ఆ ముచ్చటే వేరు. గా ముచ్చట మర్చిపోతున్నా నేను. అయినా అప్పుడెట్లున్నావు ఇప్పుడెట్లున్నావు? అప్పుడేమో ఊత కొట్టుకపోయేటట్టున్నావు, ఇప్పుడు నువ్వే నలుగురిని ఎత్తుకపోయేటట్టున్నావు. అప్పటికిప్పటికి ఎట్లున్నావో నువ్వే చూసుకో. గాయంత తెలుస్తలేదా నాకు?
అబ్బా, పిల్లికి ఎలక మీదనే కన్ను అన్నట్టు నీ కన్ను మొత్తం నా మీదనే ఉన్నదండి, కంట్లో పెట్టుకుంటున్నావు. రామ రామ, ఈసారి పండుగకు పోతా అంటున్నావుగా, ఎట్లా పోతావో నీ సంగతే చూస్తా నేను. అమ్మో
బా అట్నా, రేపు రాకిట్ల పండుగ, నువ్వు వమ్మన్నా పోతా, నువ్వు వద్దన్నా పోతా, నువ్వు రాకున్నా కూడా పోతా. ఏం చేస్తావో సూత్తిగా.
ఉవ్వ ఉవ్వ, జర మెల్లగా మాట్లాడే, ఎవరన్నా ఇంటి ఇజ్జత్ పోతుంది. అయినా కొట్టొచ్చినట్టు మాట్లాడుతున్నావు. చిన్నప్పుడు ఏమన్నా గోరెం ఎక్కువ అర్ధకిలంత తిన్నావా నువ్వు? అబ్బాబ్బాబ్బా, మొగుడు పొమ్మంటే పోవాలి, ఉండమంటే ఉండాలి, అది లెక్క. కానీ అయినా మీ అన్నలకు బుద్ధి ఉన్నదా? నాకు పెళ్ళైనప్పుడు ఏం చెప్పారు? కాలు కడిగినప్పుడు నాకు గొలుసు వేస్తున్నారు, బంగారు గొలుసు. ఇంతవరకు ఇచ్చిండ్రా, వేసిండ్రా? అందుకే వద్దంటున్నా నేను.
ఏంది నీకు గొలుసెత్తనని ఒప్పుకున్నారా? నీకు గొలుసు కావాలంటే అందరికి తులంలో అయితే నీకు నాలుగు తులాలలో అవుతుంది. ఆ రెండు తులాలలో నాకు పుస్తలు తాడే అవుతుంది. ఇంకా నీకు గొలుసే అన్నట గొలుసు.
ఇవాళ నువ్వు ఎట్లా పోతావో పండుగకు నేను చూస్తా, నీ సంగతే చూస్తా నేను. ఇవాళ
నేను పోయే చూపిస్తా, ఏం చేస్తావో చేసుకోపో.
ఏం చేస్తానా నీకు ఇవాళ? నీ ఈపు ఈపు సాపైనట్టే. అబ్బా,
ఏంద్రో బాగా పంచాయతీ పెట్టుకుంటారు, ఏం రోజు రోజు
ఏం చెప్పాలే? అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎవరన్నా మొగనికి ఎదురు చెప్తారే?
సీనే ఊకెలుల్లా మంచి అని పిల్ల ఎప్పుడన్నా ఈ ఊళ్ళో చూస్తే వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు తెలియదు లేనట్టు తెలియదు, పక్క పంటలతో ఎంత మంచిగా ఉంటుంది. ఊకే లొల్లేనారా మంచిగా కలిసి ఉండడానికి సీనే ఇదే లొల్లా మీది? ఎప్పటికి ఇదే లొల్లా? ఆ పోరి బంగారం లాంటి పోరి ఎవరి తెరవన్నా పోతుందా? ఈ ఊళ్ళో ఉన్నదా లేదా అన్నట్టుగా ఉంటుంది.
ఏమో అన్నావు, దాని నోటికెళ్ళి మాటలేలయా? అవ్వా, వాళ్ళని చూస్తే ఇప్పుడు నవ్వుతారు. ఒక్కొక్క మాట ఎక్కి సవారు కొడుతుంది. ఎరకైందా? దాని నోటికెళ్ళి మాటలు లేవంట. ఆవు, ఏమి విన్నావే నువ్వు? చూస్తున్నావు వెళ్ళి నా నేనే మొగని ఇజ్జత్ పోతా అని సప్పుడు వేయకుంటుంటే ఎక్కి సవారు కొడతలేదు. ఈసారి పండుగకి ఎట్ట పోతుందో నేను చూస్తా డెఫినెట్. అబ్బో, నా నేను తక్కువ ఎందుకైతా?
ఏమరా సీనే, నీ ముఖానికి నిందిడుతున్నా అది. ఇప్పుడు నేను అడుగుతాగు.
ఏ పిలువు అడిగా,
ఓ పిలు రజనే, ఓ రజనే, రజనే, ఓ రజని, ఏంద్రా సీనేతో నువ్వు ఊకే లొల్లి పెట్టుకోవడం, నువ్వే బాగా లొల్లి పెడుతున్నావాట.
పిలువు.
ఒకటే చెప్పుడు చెప్తాడు.
నీకు తెలియదా మా నేను ఎసంటిదాన్నో? మా అవ్వగారింటికి పండగ పోతా అంటే గింత పెద్ద పంచాయతీ చేసిండు, లొల్లి పెట్టుకుంటాడు. ఎట్లా పోతావో పో చూస్తా నీ సంగతి అంటాడు.
అరే ఒకటే లొల్లి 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 ఏం చేయలేక నేను ఈడు కుడుకొస్తాను ఇప్పుడు నేను. ఒకటే లొల్లి ఆ రోజు, ఇదేం పంచాయతీరా మీకు? మంచిగా నేను అది చెప్తాను, నువ్వు ఊకే లొల్లి పెడుతున్నావు సీనయ్య మీదకి. అసలు ఎందుకు వచ్చిందిరా మీకు పంచాయతీ? అసలు మీకు ఎందుకు వచ్చిందిరా పంచాయతీ? నాకు చెప్పు, ఇప్పుడు నేను అడుగుతా. మీకు వచ్చిన ఏడలు వచ్చింది నాకు చెప్పు, నేను అడుగుతా ఇప్పుడు.
పంచాయతీ ఎక్కడిది మన్న ఎక్కడిదే మామ, భార్య భర్తలది బయటలో దాకా తెలిసి తట్టి చేసిండు. ఏం లేదే, ఎల్లుండి పండగ కదా రాకిట్ల పున్నం, పండగ మామగారింటికి పోతా అన్న. ఈయనకట పెళ్లిలో మామగారు షైన్ పెడతారన్నారట. సరే అప్పుడు తులం షైను ఆయన మెడకవు, ఇప్పుడు నాలుగు తులాల షైన్ అయినా కాదు. మా వాళ్ళ దగ్గర అంత సోమత ఏడున్నది, దానికి దీనికి ముడి పెట్టి ఇప్పుడు పండగ పోవద్దు అంటాడు. ఇదేమన్నా పంచాయతీనా? ఈ పండగకున్న దానికి సంబంధమేనా? నన్ను పండగ పోవద్దు అనుడు ఎంతవరకు న్యాయం?
బా ఏం చెప్పినవే నా సామి రంగా, అబ్బబ్బబ్బా కత్తెర లేకుండా కటింగ్ చేసి జాకెట్ కుట్టారు చెప్పిన ముచ్చట విన్నావే? నేరాల మాటలు నోటేలు పెట్టే కొరకని నేను గట్లున్నది ముచ్చట. గొలుసేసుడు బరాబరే, నేను అనుగుడే ఇప్పుడు నేను అడుగుడే తప్పయింది. వాళ్ళు వాళ్ళు ఒకటి.
ఏమ్రా సీనయ్య, ఏం పంచాయతీరా? కోడలు చెప్పిందంటే న్యాయం ఉన్నది. నీకు తులం బంగారం వేలుకు పడతారా నాయన? తులం బంగారం అది సిబ్బితిగా నార తీసుకొచ్చేయడానికి నాలుగు తులాల బంగారం కావాలి. నాలుగు తులాల బంగారం కనీసం నా రెండు లక్షల యాభై వేల రూపాయలు కావాలి. నీ పంచాయతీ సాల కూడా ఏం చెప్పాలా సీనయ్య నీకు? ఇదే లోలురా. చీ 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 ఈ పంచాయతీ సలగుండా. ఈ సీనే, ఈ బంగారం గురించే భార్య భర్తలు విడిపోతారా సీనే? ఏదో గడ్డ మీచే తీసుకొచ్చి బర్రెల గడ్డ వేసినట్టున్నది. నీకు ఆ గొలుసు ఏం సరిపోతుందిరా పిల్ల? ఆ పోరు మీద ఉన్న రెండు తులాలు ఉన్నా పోరుకి అందంగా ఉంటుంది, నీకేమన్నావురా సీనే? నీ పంచాయతీ సలగుండా. ఇక ఈ పంచాయతీతో ఇక మీ మీరు కనుక పంచాయతీ పెట్టుకుంటే ఈ చిత్రమైన పంచాయతీ. రే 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 రామ, ఎన్నిసార్లు చెప్పినా మీకు ఇదే రా.
ఇప్పుడు నేను అడుగుడు తప్పేనా? ఏమో మంచిగా అటు ఇటు పెట్టి నాకే నాకు బంగారం ఎత్తే ఆమెకే అవుతుంది కానీ ఉట్టిగా ఉట్టిగా వాళ్ళ మీద ఎందుకు కొని ఇస్తారు చెప్పే. నేను ఆ ముచ్చట కోనే చెప్తున్నా. ఇవాళ నువ్వు ఎన్నైనా చెప్పే, బంగారం రాకపోతే వస్తే ఆమెకే కానీ నేను ఏమైనా అడిగినా? ఒకటే ముచ్చట, బంగారం పెట్టకపోతే బైక్ అయినా పెట్టాలి. కానీ మొత్తం ఏదో రాఖీ పండుగ పోవడం మాత్రం కాదు. ఏందే ఉట్టిగానే ఇగో నువ్వు ఎన్ని చెప్పే నేను నమ్మ. బంగారం కాకపోతే బండి కావాలనే.
హే బండి ఎందుకురా బండి? బండి ఎందుకురా నీకు? మంచిగా బైక్ ఆడు కూడా సైకిల్ మీద పో, మంచిగా సన్నగా అయితే ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటుంది. బండి ఎందుకురా నీకు? ఓ బండి పిచ్చి పట్టింది.
ఇప్పుడు అత్తగారింటికి పోతే సైకిల్ మీద పోవాలనా?
లేకపోతే మంచిగా సైకిల్ మీద పోయేదానికి మంచిగా మంచిగా ఉంటావు, ఆరోగ్యంగా ఉంటావు. ఆ పోరుని ఎందుకు బాగా పెడతావురా ఊకే?
మంచి మంచి
సీనే నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాలేదురా.
నువ్వు మంచి పెద్ద మనిషి దొరికినావు దొరికినావు నాకు
ఏ ఊకో, నువ్వు మాట్లాడిన కాడికి చాలు. కానీ
కాదే.
అసలు ఈ రాఖీ పండుగ పోయి వాళ్ళ అన్నలో రాఖీ కడితే ఇక లక్ష్యం అంతా వస్తుంది వాళ్ళకు.
అరే ఇంటింటికి ఆడపిల్లలు ఉంటారు, రాఖీ పండుగ అంటేనే అన్నదమ్ముల అన్నదమ్ముల అన్న చెల్లెళ్ళ అనుబంధం. నువ్వు గట్లంటావేంద్రా సీనే తోలు లొల్లేందుకు ఊకే? రాఖీ కడితే వస్తుంది, ఒక రోజు ఉంటుంది వస్తుంది మళ్ళా. ఊకే వాళ్ళతో లొల్లేందుకు మంచిగా కలిసి ఉండడానికి? నీకేమో అది తెలియలేని మాటలు మాట్లాడుతున్నావు అని నలుగురు ఎట్లుంటుంది? అవగారి ఇంటికి పోకుంటే అడవిలో ఇంటికి రాలేదంటే రాఖీ కట్టినా నిన్నే అంటారు మళ్ళీ నలుగురు. మళ్ళీ అత్తగారితో ఎందుకు బాధ అవుతావు? తోలు కాకుండా తెల్లారి నువ్వుతో పోయి ఓ రోజు ఉండిరా, ఇద్దరు కలిసిపోయి ఇద్దరు కలిసిరారి. ఏరా సీను ఎన్నిసార్లు చెప్తారు నీకు?
నేను చెప్తానే ఇక సరే పోతే నేనైతే రాను.
ఆగో చూసినావా మామ, మళ్ళీ నన్ను ఒక్కదాన్నే పొమ్మంటాడు. నన్ను తీసుకొని బండి మీద పోతే అట్లా పోయి ఇట్లా కట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఆయన రాంది నేను ఒక్కదాన్ని ఎట్లా పోవాలి చెప్పు?
ఏనా మాట వినరా సీనా, ఇద్దరు కలిసిపోయి మంచిగా పోయిరారి. ఊకే లొల్లేందుకు పంచాయెందుకు? నలుగుట్లా మంచిగా ఉండుర్రి అందరు.
ఎవరు చెప్పినాకంతే నేను అస్సలు అంటే ఈయన పోను.
ఏ ఏం పోరాడు సీనాను, మనిషి పెరిగినా నీ మైండ్ పెరగలేదు. ఆ పొలాన్ని ఊకే సపడేక ఆ పొలం తీసుకుపోయి రాకెట్ తీసుకొని రాపో, ఎన్నిసార్లు చెప్తారు రా.
ఇన్నా ముచ్చట నా మనసే మధ్య లేకపోతే నన్ను ఎట్లా చేసుకుందే?
ఇగో సీనే అయింది అయిపోయింది, వానలు కొట్టే వాతలు మార్చిపోయా. ఆ మంచిగా ఆ పొలం తీసుకొని పోయి ఇద్దరు కలిసిపోయి ఆ రాకి కట్టించుకొని ఏమి బామ్మర్దులు ఏదో తెచ్చి వండి పెడితే దీన్ని సపరేట్గా రాపోరు బిడ్డ, ఎందుకు లొల్లి, మంచిగా ఉండరు.
అంతే అంటవా?
అంతే
అంతేనా?
గంతే ఇక మరి.
అప్పుడు మనసు బంగారమే, ఇప్పుడే ఇట్లా చెడిపోయిండు, లేకపోతే ఆయనంత మంచోడే లేడు.
ఇక అయితే అది బిడ్డ ఇద్దరు కలిసిపోయి పోయి రాపోరు మంచిగా.
పిల్లము మంచి ప్రేమనే ఉన్నది అంతేనా?
అంతేకాకపోతే ఇంకేంటిది, రాను రాను బాగా అధ్వానం తయారవుతాను. మునుపు గిట్లనే ఉండుంటివా?
ఏ ఏం లేదు పా. అబ్బా అవన్నీ ఏం పట్టించుకోకు, పోదాం పా నిమ్మరంగా అయ్యా.
సరే.
ఇక పోతాం తీయ నిమ్మరంగా.
మంచిది పోయిరారు బిడ్డ, మంచిగా పోయిరారు.
ఏవో ఏవో ఏ ఏడ చెప్పకాయ ఇజ్జత్ పోతుంది.
ఏ ఇక చెప్పుకుంటా అరేగా మంచిగా.
మరి పడి పడేశారు.